నిజామాబాద్ జిల్లాలో శుక్రవారం సీఎం రేవంత్ రెడ్డి పర్యటన నేపథ్యంలో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసినట్లు పోలీస్ కమిషనర్ పోతరాజు సాయి చైతన్య వెల్లడించారు. నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ రేకులపల్లి భూపతిరెడ్డి మాతృమూర్తి ద్వాదశ దిన కర్మ కార్యక్రమంలో పాల్గొనేందుకు నిజామాబాద్ నగరానికి సీఎం రేవంత్ రెడ్డి రానున్నారు. ఈ సందర్భంగా జిల్లా పోలీస్ శాఖ పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు సిపి సాయి చైతన్య తెలిపారు. ఈ నేపథ్యంలో శ్రావ్య గార్డెన్లో సీఎం బందోబస్తు నిర్వహించే సిబ్బందితో సిపి సమావేశమయ్యారు. సీఎం బందోబస్తు విధుల నిర్వహణ ఏ విధంగా నిర్వహించాలనే అంశంపై సిబ్బందికి బ్రీఫింగ్ ఇచ్చారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ పోతరాజు సాయి చైతన్య మాట్లాడారు. ప్రతి సిబ్బంది తమ విధులను నిక్కచ్చిగా నిర్వహించాలని, సిబ్బందికి ఎలాంటి సమాచారం తెలిసినా త్వరితగతిన తమపై స్థాయి అధికారులకు తెలియజేయాలని సూచించారు. ప్రతి సిబ్బంది తమ డ్యూటీ స్థలం విడిచి అక్కడికి వెళ్లరాదంటూ ఆదేశాలిచ్చారు. అనుక్షణం సిబ్బంది అలర్ట్గా ఉండాలన్నారు. సీఎం నిజామాబాద్ పర్యటన సందర్భంగా ఆయన బందోబస్తుకు 600 మంది పోలీస్ సిబ్బందితో ఏర్పాటు చేసినట్లు సిపి తెలిపారు.
అన్న వచ్చా? సరే సరే, ఈయన స్టేజ్ దగ్గర, స్టేజ్ దగ్గర.